హాయ్ అందరికీ, జై శ్రీరామ్. ఇది నాగ్పూర్లో ఉన్న రామ్‌టెక్ గుడి అండి. చాలా చాలా బాగుంది. మేము ప్రయాగ్రాజ్ పోయే మధ్యలో ఈ గుడికి వెళ్ళాం. ఇక్కడ గుడి చాలా మాత్రం చాలా చాలా బాగుంది. మనం అయోధ్య చూసినట్టు ఉంటుంది, అంత పెద్దగా ఉంటుంది. ఇంకా కొండపై ఉంటుంది ఈ గుడి. ఈ గుడిలో రాముడు చాలా రోజు ఉండే అని తెలుస్తుంది. ఇంకా అంబాలా లేక్, ఈ లేక్ చాలా బాగుంటుంది. గుడి కొండ మీద ఉంటుంది, ఇది మాత్రం కింద ఉంటుంది. అంబాలా లేక్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా నీట్గా, మరి నీళ్ళు కూడా చాలా నీట్గా ఉంటుంది గుడి. ఆ లేక్ చుట్టుముట్టు అన్ని గుళ్ళే ఉంటాయి. రాముని గుడి, హనుమంతుని గుడి, శంకరుని గుడి అన్నీ ఉంటుంది. ఇక్కడ స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయి మళ్ళీ మనం కొండపైకి బయలుదేరాల్సి వస్తుంది ఉంటుంది. ఇక్కడ కొండపై అక్కడ మనం ఎంట్రన్స్ చూస్తున్నట్టు చాలా ఎంట్రన్స్ ఉంటాయి. ఒక 8-9 ఎంట్రన్స్ ఉంటాయి. అవి మాత్రం చాలా చాలా పెద్దగా ఉంటాయి. ఆ గుడి కూడా మనం కొండపైకి వెళ్ళినాక వేరే ఏదో సిటీకి వెళ్ళినట్టు అనిపిస్తుంది, అంత స్పేసెస్గా. ఇంకా ఆ గుడి డిస్టెన్స్లో క్లారిటీతో ఉంటుంది. ఎక్కడెక్కడ మాత్రం డిస్టర్బెన్స్గా ఉండదు మనకు. ఇట్లా కొండపై ఇట్లా దగ్గర దగ్గర ఉండడం అని మాత్రం ఇంత దూరం దూరం స్పేషియస్గా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది గుడి. చూసారు కదా ఎంత పెద్ద పెద్ద గోడలు, ఎంత పెద్ద డోర్లు ఉన్నాయో. ఆ గుడి వెళ్ళినా కొద్ది ఇంకా వస్తూనే ఉంటుంది. గుడి మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇక్కడ లక్ష్మణుని గుడి ఉంటుంది, హనుమంతుని గుడి ఉంటుంది, ఇంకా శివునికి కూడా గుడి ఉంటుంది. ఇక్కడ నుంచి ఆ కొండపై నుంచి ఒక్కసారి మనం కింద చూస్తే ఆ సిటీ మొత్తానికి మొత్తం ఒక చిన్న అగ్గిపెట్టెలాగా కనిపిస్తుంటుంది. చిన్న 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 ఇల్లులు, ఆ స్పేస్ అంతా అనేది చిన్నగా అనిపిస్తుంది. గుడి మీద ఇంకా గుడిపై భజన సపరేట్గా ఒక చిన్న గోపురం లాంటి ఉంది. అది ఇంకా చాలా హైలైట్. గోపురాలు అయితే ఇంకా చెప్పొద్దు, వేరే లెవెల్గా ఉంటుంది. ఇక్కడ ఇంకో స్పెషల్ ఉంది, వరాయి స్టాచ్యూ ఒకటి ఉంటుంది. దాని కింద నుంచి ఒక వైపు నుంచి ఇంకో వైపు వెళ్తే మంచిదని అక్కడ లోకల్ వాళ్ళు చెప్పారు. అది కూడా మేము చూసాము, చాలా చాలా బాగుంది. ఇక్కడ రాముడు కూడా పూజలు చేశాడని, యజ్ఞాలు చేశాడని, ఋషులతోటి చాలా రోజులు పూజలు చేశాడని అక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్నారు. గుడి కూడా చాలా చాలా అందంగా ఉంది.
మనం చూసినట్టయితే ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది గుడి అయితే, మీరు పక్కా వెళ్ళాల్సిందే ఒక్కసారైనా సరే. ఇక్కడ రామ్‌టెక్ అంటే అక్కడ లోకల్ వాళ్ళు ఏం చెప్పారు అంటే ప్రామిస్ లాగా, అంటే రాముడు ఋషులకు అప్పుడు చెప్పాడంట, యుద్ధానికి ఏమన్నా డిస్టర్బ్ అయితే ఆయన చూసుకుంటా అన్నట్టు. జై శ్రీరామ్. గుడి చాలా బాగుంది, నాగ్పూర్ దగ్గరలో ఉంది రామ్‌టెక్ గుడి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా మిస్టరీస్ ఉన్నాయి గుడిలో, మీరు వెళ్ళినట్టయితే మీకు కూడా అర్థమవుతుంది. జై శ్రీరామ్. Please subscribe to Cash Kottu Guru.